జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ఆత్మ సంయమ యోగము నాలుగవ శ్లోకము. యదా హి చ ఇంద్రియార్థేషు న కర్మసు అనుషజ్జతే సర్వసంకల్ప సన్యాసీ యోగారూఢః తదోచ్యతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మసాక్షాత్కారము కలిగేటంత వరకు కర్మాచరణ చేస్తూనే ఉండాలి, నిష్కామ కర్మ చేస్తూనే ఉండాలి, పనులు చేస్తూనే ఉండాలి. ఇక ఆత్మసాక్షాత్కారము కలిగిన తర్వాత చేయాల్సిందేమిటి అనంటే, కలిగిన ఆత్మసాక్షాత్కారాన్ని దృఢపరుచుకోవాలి, స్థిరపరుచుకోవాలి. అట్లా స్థిరపరుచుకోవటం కోసం చేయాల్సిన పనులు మూడు. అవేమిటి అనంటే, ఒకటి, ఈ ప్రాపంచికమైనటువంటి భోగముల మీద ఆసక్తి ఉండకూడదు. రెండు, ప్రాపంచిక వస్తువులను అనుభవించటము కోసము చేసే పనులు చేయకూడదు. మూడు, చేసే పనులన్నింటి యొక్క ఫలాలను అనుభవించాలి అనేటటువంటి కోరిక ఉండకూడదు. దాన్నే సంకల్పం అంటాం. ఈ రకంగా సంకల్పాలను వదిలేయాలి. ప్రాపంచిక వస్తు అనుభవానికి చేయాల్సిన పనులను చేయకూడదు. ప్రాపంచికమైన భోగముల మీద నీ ఇంద్రియములకు ఆసక్తి ఉండకూడదు. ఈ మూడు చేస్తే కలిగినటువంటి ఆత్మసాక్షాత్కారము స్థిరపడుతుంది. అప్పుడు నిన్ను యోగారూఢుడు అని పిలుస్తారు అంటూ భగవానుడు మనందరికీ నిష్కామకర్మ చేస్తూ ఉండమని, ప్రాపంచికమైనటువంటి అశాశ్వతమైనటువంటి భోగముల మీద ఆసక్తిని తగ్గించుకుంటూ ఉండమని, ఆ భోగములను అనుభవించటము కోసము చేసేటటువంటి పనులు చేయకుండా ఉండమని, పాప సంకల్పములను తొలగించుకొమ్మని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ, ఆ భగవదుపదేశాన్ని ఆచరించే ప్రయత్నము చేస్తూ, స్వామి పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యదా హి చేంద్రియార్థేషు న కర్మస్వనుషజ్జతే సర్వసంకల్ప సన్యాసీ యోగారూఢస్తదోచ్యతే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శాంతనుడు తన చేతితో తాకినంత మాత్రము చేత ఎవరినైనా ముసలితనము నుండి యవ్వనానికి మార్చగలిగినటువంటి ప్రభావము కలిగి ఉండేవాడు.
ఆ రకంగా శాంతిం ఆప్నోతి చ ఏవ అగ్ర్యాం కర్మణా తేన శాంతనుః. తన కరస్పర్శ చేతనే అందరికీ శాంతిని చేకూర్చేవాడు కనుక అతనికి శాంతనుడు అనేటటువంటి పేరు సార్థకమయ్యింది. అయితే ఒకసారి శాంతనుడి రాజ్యములో పన్నెండు సంవత్సరాల పాటు వర్షాలు పడలేదు. అప్పుడు శాంతనుడు బ్రాహ్మణులను కారణమడిగితే వారు ఈ రకంగా అన్నారు, ఓ రాజా, అన్న ఉంటూ ఉండగా అన్నరాజ్యాన్ని నువ్వు అనుభవిస్తూ ఉండటం వలన నీకు దోషము కలిగింది. ఆ దోష ప్రభావము చేత వర్షాలు పడటం లేదు. అందుకని నువ్వు ఇప్పుడు అడవికి వెళ్ళి మీ అన్నను రాజ్యాన్ని స్వీకరించమని ప్రార్థన చెయ్యి, ఈ రాజ్యాన్ని మీ అన్నకు అప్పగించు అని బ్రాహ్మణులు చెప్పగానే శాంతనుడు అడవికి వెళ్ళి అన్న దేవాపిని రాజ్యాన్ని స్వీకరించమని ప్రార్థన చేశాడు. అయితే ఆ దేవాపిని అంతకుముందే ఈ శాంతనుడి యొక్క మంత్రి రాజపదవికి అనర్హుడు అయ్యేటట్టుగా చేశాడు ఆ దేవాపిని. ఎట్లా చేశాడంటే ఆ దేవాపి వేదము యొక్క నియమాలను అతిక్రమించేటట్టుగా చేశాడు. ఆ కారణం చేత ఆ దేవాపి రాజపదవికి అనర్హుడై శాంతనుడు అడిగినప్పుడు రాజ్యాన్ని స్వీకరించలేదు. ఇక మళ్ళీ శాంతనుడే రాజయ్యాడు. అప్పుడు ఇంద్రుడు ఆ శాంతనుడి పట్ల ప్రసన్నుడై వర్షాలను కురిపించాడు అంటూ శ్రీశుకయోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము నాలుగవ శ్లోకము. యదా హి చేంద్రియార్థేషు న కర్మస్వనుషజ్యతే సర్వసంకల్ప సన్యాసీ యోగారూఢస్తదోచ్యతే.
యదా హి చేంద్రియార్థేషు న కర్మస్వనుషజ్యతే సర్వసంకల్ప సన్యాసీ యోగారూఢస్తదోచ్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.